ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. మా ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అప్పుల బాధ నుంచి ఎలా బయటపడాలో, అదేవిధంగా ఏ పనులు చేయడం వలన కష్టాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మా వీడియో గనక మీకు నచ్చినట్టయితే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మొదటిది, ఈశాన్య మూలను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచాలి. అక్కడ బరువైన వస్తువులు, చెత్త డబ్బాలు, చెప్పులు పెట్టకూడదు. అదేవిధంగా చీపురు కూడా పెట్టకూడదు. రెండవది, ఆగ్నేయ దిశను సంపద మూల అంటారు. అందువలన ఈ దిశలో మనీ ప్లాంట్ను పెంచాలి. ఇంట్లో లాఫింగ్ బుద్ధ మరియు తాబేలు విగ్రహాలు, ఆక్వేరియం వంటి వాటిని పెంచుకోవడం వలన పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. డబ్బు సంపాదించే మార్గాలను పెంచుతాయి. ఈ విధంగా చేయడం వలన మనకి అప్పులనేవి తీరిపోతాయి. అదేవిధంగా ఇప్పుడు కష్టాలు తెచ్చిపెట్టే పనులు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మొదటగా మంచం మీద కూర్చొని భోజనం చేయడం, మిట్ట మధ్యాహ్నం స్నానం చేయడం, భోజనం వండిన తరువాత ఆలస్యంగా భోజనానికి రావడం, స్నానం చేసి విడిచిన బట్టలను కట్టుకోవడం, బొట్టు లేకుండా ఉండడం, బొట్టు పెట్టుకోకపోవడం, అదే పనిగా కాళ్ళు ఊపడం, కాళ్ళు దాటుకుంటూ వెళ్ళడం, నాలుకతో తడి చేసి బొట్టు పెట్టుకోవడం, ఎడమ చేతితో పిల్లలను కొట్టడం, వంటగదిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోకపోవడం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోస్ని షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.